హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. ఇంట బయట పరిస్థితులు అనేవి చాలా అనుకూలంగా గోచరిస్తున్నవి. ఇక గృహంన సన్నిహితులతో ఉత్సాహంగా గడుపుతారు. సమాజంలో విశేషమైన గౌరవ మర్యాదలు అనేవి దక్కుతాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి నూతన ప్రోత్సాహకాలు అందడం వలన చాలా ఆనందంగా గడుపుతారు ఈరోజు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయని చెప్పవచ్చు. ఇక కర్కాటక రాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారు శుభవార్తలను అందుకుంటారు. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు నూతన వస్తు వాహన యోగం అనేది కనబడుతుంది. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి మంచి రోజుగా కూడా గోచరిస్తుంది. ఇక ఈ రోజు కర్కాటక రాశి వారికి సోదర మైత్రి అనేది కనబడుతుంది. సోదరులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే ఆర్థిక విషయాలలో వారి నుండి సహాయ సహకారాలను పొందుతారు. ఇక స్థిరాస్తి పంపకాలలో ఎవరైతే పాల్గొంటున్నారో వారికి ఆస్తి లాభ సూచనలు కూడా కనబడుతున్నవి. షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన వారికి అధిక లాభాలనేవి లభిస్తాయి. ఇక ఈ రోజు కర్కాటక రాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు ఇంటికి బంధుమిత్రుల రాక మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి శుభయోగాలు అనేవి గోచరిస్తున్నవి. అలాగే ఆర్థికంగా అనేక రకాలుగా ప్రయోజనాలను పొందుతారు. ఇక కర్కాటక రాశి వారు ఈరోజు ఇంట శుభకార్యాలను నిర్వహిస్తారు. ఆర్థిక లావాదేవీలు ఆశించిన విధంగా ఉంటాయి. అలాగే ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా సాఫీగా పూర్తి చేస్తారు. ఇక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో ఉన్న సమస్యలు, వివాదాలు తీరిపోతాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు మనోనిబ్బరం అనేది పెరుగుతుంది. పారిశ్రామికవేత్తలకు, వైద్యులకు సొంత అన అనుభవాలు అనేవి చాలా ఈరోజు ఉపయోగపడతాయి. ఇక విద్యార్థుల యొక్క ఫలితాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. ముఖ్యంగా మహిళలకి శుభవర్తమానాలు అనేవి అందుతాయి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు గోధుమ, ప్రతికూలమైన రంగు ఆకుపచ్చ, అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు కర్కాటక రాశి వారు గణేష స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.